ఇక అమరావతి పోలవరం గురించి చెప్పండి సార్. మీరు విన్నారండి అమరావతి పోలవరం ఇదివరకు 5 సంవత్సరాలు ఏమి రెండు కూడా కాదు, ఏమి ఇంప్రూవ్మెంట్ లేదు. ఇప్పుడు అమరావతికి అయితే 15,000 కోట్లు మనకి అంటే ప్రపంచ బ్యాంకులో ఏమైనా హెల్ప్ చేస్తున్నాయండి డెవలప్ చేయడానికి. పోలవరం అయితే 12,000 కోట్లు అండి.
అప్పులే అండి, అది కూడా అప్పుకు గ్యారంటీ కేంద్ర ప్రభుత్వం ఉంటా ఉన్నారు.
దాంట్లో 90% వాళ్ళే పే చేస్తారంటే 10% ఏపీ కట్టాలట.
ఎవరు 90%?
90%.
కాదు, 90% వాళ్ళు ఏం పే చేయరు, గ్యారంటీ ఉంటారు. పే చేయాల్సిందేమో స్టేట్ గవర్నమెంటే, వాళ్ళు ఇచ్చిన అప్పును పే చేయాల్సింది. అది amaravati development అనేది పెద్ద ప్రశ్న. అమరావతి ఎంపికే సరైందా కాదా అనేది ఒక మరో ప్రశ్న. ఎందుకంటే రాయలసీమలో అమరావతి అనేది ఇంట్రెస్టే లేదు, నార్త్ కోస్టల్ ఆంధ్ర వాళ్ళకు కూడా అంత ఉత్సాహం లేదు. కేవలం ఏదో కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించిన సమస్య కానీ అమరావతి అక్కడున్న రైతుల భూములకు వాళ్ళ వ్యవహారమే తప్ప amaravati capital అనేది కన్సెన్సస్ క్యాపిటల్ కాదు.
ఓకే అండి.
శివరామకృష్ణ కమిషన్ రిపోర్ట్లో క్లియర్గా ఈ ప్రదేశం తర్వాత ఈ ప్రదేశంలో పెట్టద్దు, మీరు మరో చోట పెట్టుకోండి అని చెప్తూ ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో అక్కడికి పోయి పెట్టుకోండి, ఇది అనువైన ప్రాంతం కాదు అని కూడా చెప్పినారు.
అవునండి. అయితే ఇక పోలవరం
అందరూ ఎవరు చెప్పినా వినకుండా ఆయన అమరావతి పెట్టుకున్నారు అనుకోండి, అది వేరు సమస్య.
అవునండి. ఇక పోలవరం చెప్పండి సార్, పోలవరం మీద.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమన్నా న్యాయం చేసినారా అని అంటే ఆయన 3 క్యాపిటల్ అన్నారు. 3 క్యాపిటల్ అన్నప్పుడు ఒక లెజిస్లేటివ్ క్యాపిటల్ ఆడ పెట్టినారు, అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్ని కూడా మళ్ళీ కోస్తా ఆంధ్రప్రదేశ్లో భాగమైన అంతర్భాగమైన వైజాగ్లో పెట్టేసినారు. రాయలసీమ ప్రాంతానికి హైకోర్టుని ఇచ్చినారు. ఆయన న్యాయం చేయలే, ఈయన న్యాయం చేయలేదు నా రాజధాని విషయంలో.
ఇంకా పోలవరం అండి.
అది ఎక్కడ పోతుంది, ఎట్ట ఆకాశాలు ఏమొస్తుంది, రాజధాని వస్తానే వాళ్ళకి ఏమన్నా వస్తుంది అంటే వాళ్ళు బెనిఫిట్ అయ్యే వాళ్ళే. కానీ ఇప్పుడు హైదరాబాద్ రాజధాని ఉంది, అది ఇక్కడ ఉండే వాళ్ళు బెనిఫిట్ అయినారే కానీ ఎవరికి వచ్చింది అది ఏముంది అంట.
అవునండి. పోలవరం అండి, పోలవరం 12,000 కోట్లు ఇస్తున్నారు.
పోలవరంది అంటే ఖర్చు పెట్టాల. పోలవరం విషయం అంటే నేషనల్ ప్రాజెక్ట్. అది నేషనల్ ప్రాజెక్ట్ అయితే ఆ నేషనల్ ప్రాజెక్టు పని కూడా ఎగ్జిక్యూట్ చేయాల్సింది కేంద్ర ప్రభుత్వమే.
అవునండి. అవునండి.
అటువంటిది చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన వారిని ఒప్పించి రాష్ట్రం తీసుకున్నారు. మేము చేస్తాము, మాకు డబ్బులు డబ్బులు ఇవ్వండి అని. వాళ్ళు ఏం కండిషన్ పెట్టినారంటే మీరు చేయండి, మీరు చేసిన పనులకు మేము రీఇంబర్స్ చేస్తా పోతామన్నారు.
ఉమ్,
ఇప్పుడు వీళ్ళు ముందైతే ఖర్చు పెట్టాలి కదా, ఖర్చు పెట్టినాక వాళ్ళు ఇస్తా పోతుంటారు.
ఉమ్,
బిల్లు ఏదో ఇంత ఖర్చు అయింది అని అంటే ఇస్తారు. అది ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏం లేదు కదా, మిగిలి లేదు కదా.
అవును.
వాళ్ళ హామీలు నెరవేర్చేదానికే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది.
ఉమ్,
అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఇప్పుడు పోలవరము వాళ్ళు ఇస్తామన్నారు, వీళ్ళు ఖర్చు పెట్టి అవి తీసుకొచ్చుకోవాలి.
ఉమ్, అవునండి.
మరి వీళ్ళు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేవు కదా.
అది ఇప్పుడు 12,000 కోట్లు ఇచ్చారండి.
10,000 కోట్లు ఇస్తామంటారు, వీళ్ళు ఖర్చు పెట్టాలి కదా, ఖర్చు పెట్టి తీసుకొచ్చుకుంటారు వాళ్ళు 10,000 కోట్లు.
ఖర్చు పెట్టాలండి. అవునండి. మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు విన్నారు కదండి. ఆయన మాజీ సలహాదారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. వాళ్ళ అబ్బాయి మీద ఆరోపణలు వచ్చాయండి, సజ్జల భార్గవ్ రెడ్డి అని. అతను ఒక కంపెనీలాగా పెట్టేసి ఒక 200 మంది వర్కర్లు పెట్టి సోషల్ మీడియాలతో కామెంట్లు పెట్టించడం, తిట్టించడం చేశారటండి. ఆయన గురించి ఎతుకుతున్నారండి, అరెస్ట్ చేద్దామని.
అవును, సోషల్ మీడియా ఆయన పెట్టించలేదులే, సోషల్ మీడియా పెట్టింది పార్టీ అధ్యక్షులు పెట్టినారు. ఆ సోషల్ మీడియాకు ఇన్ఛార్జిగా పోయినారు, ఇన్ఛార్జిగా పోయినారు.
ఇన్ఛార్జి వెళ్ళారండి.
అవన్నీ ఇంక అక్కడ తయారైనట్టే కదా. ఇప్పుడు ఆ షర్మిల గారిది అయితేనేమి, ఈ రాఘవరెడ్డి కూడా అక్కడే మెంబర్ కదా.
అవునండి.
ఎన్ని పెట్టినట్టన్ని వచ్చినాయి. ఇప్పుడు పోలీసులు ఆయన ఇన్ఛార్జ్ కాబట్టి, ఇన్ఛార్జిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన ఒక ఫారెన్లో చదువుకుని వచ్చేటట్టండి, చక్కగా బాగా చదువుకుని వచ్చాడు. ఎందుకు ఈ దీంట్లోకి వచ్చాడో మనకు తెలియట్లేదు. కానీ ఆయన చేసిన తప్పే అనిపిస్తుంది మీరు చెప్పినట్టు.
ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి తప్పకుండా బాధ్యత వహించాల్సిందే. ఆయన తప్పు చేసినారా లేదా అని నేను విశ్లేషణ చేయడం లేదు.
అవునండి,
ఇన్ఛార్జ్ ఉన్నాడు కాబట్టి బాధ్యత వహించాల్సింది.
బాధ్యత వహించాలి.